Audio Jungle. Audio Jungle.
Hi hello అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను pav bhaji ఎలా చేయాలో చూపిస్తాను. దానికోసం ఫస్ట్ అయితే టమాటోస్, క్యారెట్, బీట్రూట్, అలాగే పచ్చిమిర్చి, pav bhajimasala తీసుకోవాలి. ఫస్ట్ అయితే కుక్కర్ తీసుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఫస్ట్ ఇందాక చూపించిన pav bhajimasala వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటోస్ని వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే కట్ చేసుకున్న గ్రీన్ చిల్లీస్, ఇంకా టమాటోస్, క్యారెట్, బీట్రూట్ వేసుకోవాలి. క్యారెట్, బీట్రూట్ సాధారణంగా పిల్లలు మనం ఫ్రై చేసి పెడితే వాళ్ళు తినరు. కానీ ఈ విధంగా చేసి పెడితే కనుక వాళ్ళకి ఇందులో అసలు మనం వేసిన వెజిటబుల్స్ కూడా తెలియదు, అంత బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఒకసారి మనం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోనికి మనం తగినంత సాల్ట్ యాడ్ చేస్తున్నాము. ఇప్పుడు మనం ఒక కప్పు వాటర్ తీసుకుని వేసుకోవాలి. ఇలా ఒకసారి మళ్ళీ మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుని లిడ్ క్లోజ్ చేసుకుని కనీసం ఒక 4 to 5 whistles రావాలి మీడియం ఫ్లేమ్లో. ఎందుకంటే ఇది బాగా మెత్తగా కుక్ అయిన తర్వాత దాన్ని మనం మ్యాష్ చేసుకోవాలి. సో ఈ విధంగా మెత్తగా కుక్ అవ్వాలి. నేను అందుకనే చెప్తున్నానండి, పిల్లలకి ఈ విధంగా పెడితే గనక వాళ్ళకి ఇందులో పీసెస్ లాగా ఏమీ తగలవు కాబట్టి వాళ్ళు ఇందులో బీట్రూట్ వేసినా క్యారెట్ వేసినా ఏం వేసినా సరే వాళ్ళకి తెలియదు, తినేస్తారండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఈ విధంగా మ్యాష్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత మనం కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం అయితే ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకుని కొంచెం ఆయిల్ వేసుకుని దీనిలోకి క్యాప్సికమ్, ఆనియన్స్ చాలా సన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇలా సన్నని ముక్కల్లా కట్ చేసుకున్న తర్వాత వీటిని ఫ్రై చేసుకోవాలి బాగా. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే మ్యాష్ చేసి ఉడకపెట్టుకుని పక్కన పెట్టుకున్న ఈ మిక్చర్ మొత్తం కూడా అందులో యాడ్ చేసుకోవాలి. అందులో యాడ్ చేసుకుని దీన్ని కూడా ఒకసారి మనం మిక్స్ చేసుకుని ఇప్పుడు దీనిలో కూడా ఇంకా ఒకవేళ మీకు ఏమైనా పీసెస్ లాగా కనిపిస్తే కనుక, అలా పిల్లలు తినడానికి ఇష్టపడకపోతే కనుక దాన్ని ఇంకా మెత్తగా గుజ్జులాగా చేసేసుకోవచ్చండి. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీనిలోనికి కొంచెం కారం, ఒక హాఫ్ స్పూన్ కారం వేస్తున్నాను. అలాగే మనం pav bhajimasala ముందుగా ఒక స్పూన్ యాడ్ చేసాం కాబట్టి ఇప్పుడు ఒక స్పూన్ యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం వాటరు, ఇవన్నీ కూడా వేసేసుకుని మనం బాగా కొంచెం కుక్ చేసుకోవాలి దీన్ని. నేను ఆల్రెడీ సాల్ట్ యాడ్ చేశాను. ఇప్పుడు ఒకవేళ సరిపోకపోతే కనుక మీరు రుచి చూసుకుని మళ్ళీ సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. అంతే అండి, కర్రీ ప్రిపేర్ అయింది, పక్కన పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఒక ప్యాన్ తీసుకుని హీట్ చేసుకోవాలండి. ఫస్ట్ అయితే బటర్ యాడ్ చేసుకుంటున్నాను.
ఇలా బటర్ హీట్ అయిన తర్వాత మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న కర్రీ ఉంది కదండి, ఆ మిశ్రమాన్ని ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుని దీనిలోకి మనం బ్రెడ్ని పావుల్ని ఒక హాఫ్ కింద కట్ చేసుకోవాలండి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా హాఫ్ కింద కట్ చేసుకున్న తర్వాత మనం దీన్ని ఒకసారి దీనిలో ఫ్రై చేయాలి. ఇలా చేస్తే కనుక టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మొత్తం ఆ కర్రీ అంతా కూడా బ్రెడ్ పీల్చుకుని మనకి బాగా రోస్ట్ అయితే కనుక టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఈ విధంగా మనం చేసుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా మనం బాగా కాల్చుకోవాలండి. ఒకవేళ బటర్ కనుక మీకు సరిపోకపోతే మీరు ఇంకా దీనిలోకి బటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ బటర్ ఇష్టం లేకపోతే మీరు ఆయిల్తో కూడా ఫ్రై చేసుకోవచ్చు అండి దీన్ని. చాలామంది కొంచెంమంది బటర్ తినరు కదా, సో అలాంటి వాళ్ళు దీన్ని ఆయిల్తో కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత మనం దీన్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామండి. ఇప్పుడు ఈ విధంగా మనం సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న కర్రీని యాడ్ చేసుకుందాము. సో ఈ విధంగా మనం కర్రీని అనేది ఒక ప్లేట్లోకి యాడ్ చేసుకుందాము. ఇది మీకు బయట తినే మీరు pav bhaji ఎలా ఉంటుందో దానికి మించిన డబల్ టేస్ట్లో ఉంటుందండి, అంత బాగుంటుంది. దీన్ని మనం ఆనియన్స్ ఇంకా కొత్తిమీరతో సర్వ్ చేసుకుందామండి. అంతే అండి, ఎంతో సింపుల్గా చేసుకునే pav bhaji రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేయండి. Thank you for watching.